పరంధామయ్య హత్య కేసు గురించి ఇన్వెస్టిగేట్ చేయడానికి జేడీ కేడీ ఇద్దరూ కూడా పరంధామయ్య ఇంటికి వెళ్తారు. ఇకప్పుడు బయట భాగ్యలక్ష్మి ఇల్లు ఊడుస్తూ ఉంటుంది. భాగ్యలక్ష్మితో ఒకసారి మేము మీ ఇంటిని చెక్ చేయాలి అని జేడీ అనగానే రండి అంటూ భాగ్యలక్ష్మి లోపలికి తీసుకుని వెళ్తుంది. ఇక అలా వాళ్ళు ఇంట్లో చెకింగ్ చేస్తూ ఉంటారు. అప్పుడు దాత్రి కాలికి ఒక బ్యాగ్ తగులుతుంది. ఆ బ్యాగ్లో ఏముందా అని ఓపెన్ చేసేసరికి అందులో ఒక విగ్రహం ఉంటుంది. అప్పుడు ఆదిలక్ష్మి దాత్రితో ఇది మా పూర్వీకుల నుండి వస్తున్న పురాతన విగ్రహం, వాళ్ళు ఇష్టంతో ఎంతో విలువైన వజ్రాలను ఈ విగ్రహంలో పొదిగించారు అని చెప్పి ఆదిలక్ష్మి వాళ్ళకు చెబుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత జేడికేడి ఇద్దరు కూడా కారులో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ హత్య చేసింది యువరాజ్ కాదు కేదార్ అని చెప్పి దాత్రి అంటూ ఉంటుంది. యువరాజ్ కమలాకర్ మామయ్య పట్టుబట్టి ఈ ఊరు వచ్చిందే ఆ విగ్రహం కోసం, మరి విగ్రహం ఇక్కడే ఉందంటే ఖచ్చితంగా వాళ్ళు ఈ హత్య చేయలేదు అని అంటూ ఉంటుంది. మరి భూపతి హత్య చేయక, యువరాజ్ ఈ హత్య చేయక ఇంకెవరి హత్య చేసింది అని కేదార్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు జేడీ ఎవరికో ఫోన్ చేసి సాధు సరికి కేసు సాల్వ్ అయిందని చెప్పు, అలాగే కౌశికి మేడంని కూడా స్టేషన్కి రమ్మని చెప్పు అని దాత్రి అంటూ ఉంటుంది. పద దాత్రి, త్వరగా స్టేషన్కి వెళ్దాం, మన గెస్ట్లను ఎక్కువసేపు వెయిట్ చేస్తే ఏం బాగుంటుంది అని చెప్పి కేదార్ అంటూ ఉంటాడు. మరి ఈ హత్య ఎవరు చేశారో రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.